హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటికాడ గడ్డి తీసినాం. నా బిడ్డ కూర్చున్నది, మట్టితోటి ఆడుతుంది. లేవు, ఇగో ఫుల్ గడ్డి మొలిచిందని నేను అంతకుముందు వీడియోలో చేసిన కదా. ఈరోజు మొత్తం గడ్డి తీసేసినాం. ఎంత మంచి బ్లాక్ బ్లాక్ మట్టి కనిపిస్తుంది. గడ్డి తీస్తే మంచిగా కనిపిస్తుంది. ఎంత సూపర్గా కనిపిస్తుంది గడ్డి తీస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మొత్తం గడ్డి తీసినాం. నేను, మా మమ్మీ అందరం గడ్డి తీసినాం. ఇగో ఇక్కడ కుప్ప వేసినాం. ఇగో గడ్డి కుప్ప కనిపిస్తుంది, గడ్డి కుప్ప. ఆ తట్టలు ఎత్తి బయట పడేస్తాం. ఇగో ఈ తొగరి చెట్టు ఏమో ఆవు తిన్నది, మొత్తం మొండి మొండి అయింది తొగరి చెట్టు, ఆవు తిన్నది. నా కూతురు చూడండి ఎట్లా చేస్తుందో నేను వీడియో తీయంగా. ఇదే, ఇది చూపెడదామా? ఏది, ఈ చెట్టా? ఇది చిన్న తొగరి చెట్టు కదా, తొగరి చెట్టు కదా. చిన్న ఫోన్లో చూపెడుతున్నా. ఓయ్ అమ్మి, ఓయ్. నా ఫ్రెండ్, నా కూతురు ఫోన్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి చిన్న mini vlog. Thank you so much watching my video and share and subscribe. Comments కూడా చేయండి. Thank you so much. Bye bye.